హాయ్ అండి, welcome to S L F Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేందుకు ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడం మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఇలాగా శారీని ఒకటి తీసుకునేసి మనం కట్ చేయకుండా పక్కన పెట్టుకోవాలండి. తర్వాత సర్కిల్ షేప్ అనేది మనము ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది మనము కాటన్ క్లాత్ను టూ లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించలేదు, ఆల్రెడీ కట్ చేసుకున్న సర్కిల్ షేప్ క్లాత్ను తీసుకున్నాను. ఈ సర్కిల్ షేప్ క్లాత్ అనేది మనము టూ లేయర్స్గా పెట్టి కట్ చేసుకున్నాం కనుక మనము టూ లేయర్స్గా నీట్గా ఒకదాని మీద ఒకటి పెట్టి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మీడియంగా కుట్టుకోవాలండి. ఇలాగ రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకునేసి కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే మనము శారీని కట్ చేయకుండా ఈ సర్కిల్ షేప్ కుషన్ కవర్లో పెట్టుకోవాలి కనుక కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మనం మీడియంగా కుట్టుకోవాలి. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా మీడియంగా కుట్టుకున్న తర్వాత గ్యాప్ అనేది పెట్టుకున్న దగ్గర నుండి మనం క్లాత్ను రివర్స్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్లో ఇదే విధంగా రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే easy craft, old saris reuse ideas చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా యాంకర్ థ్రెడ్తో మనము రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. ఒకవేళ మిషన్ ఉంటే మిషన్ మిషన్తో అయినా కానీ మనము కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి ఈ సర్కిల్ షేప్ మొత్తం కూడా కుట్టుకోవాలండి. ఇలాగ కుట్టిన తర్వాత ఈ గ్యాప్లో ఉండి మనం కవర్ను రివర్స్ చేసుకునేసి నీట్గా చేత్తో అనేది మనము వీడియోలో చూపించిన విధంగా బాగా సర్దుకోవాలండి. ఇలా సర్దిన తర్వాత శారీని కట్ చేయకుండా మనం గ్యాప్ పెట్టిన దగ్గర నుండి మనం శారీని ఈ కుషన్ కవర్లో పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత మనం గ్యాప్ వదులుకున్న కుషన్ కవర్కు మనము క్లాత్ను లోపలికి మడుచుకుంటూ టూ లేయర్స్ను ఒక చేత్తో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి ఇక్కడ రన్నింగ్ స్టిచ్ అనేది మనం కుట్టుకోవాలండి. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో రన్నింగ్ స్టిచ్ కాకుండా జాయిన్ చేసేది కూడా చూపించాను కదండి. కానీ ఇక్కడ మాత్రము రన్నింగ్ స్టిచ్ అనేది మనము మీడియంగానే కుట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగ యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి నీడిల్కు రన్నింగ్ స్టిచ్ మీడియంగా మనము కుట్టుకుంటూ ఈ గ్యాప్ పెట్టిన దగ్గర నుండి మనం కుట్టుకోవాలండి. ఇలాగా మనము మొత్తము కుట్టేసి మొత్తము కవర్ చేసేసేయాలి. ఇలాగా కుట్టిన తర్వాత మనము డిజైనర్ కుషన్ చేస్తున్నాం కనుక ఈ సర్కిల్ షేప్కు, అంటే ఇది డార్క్ కలర్లో సర్కిల్ షేపు తీసుకున్నాను కనుక పెటల్స్ లాగా వచ్చేదానికి నేను లైట్ కలరు కాటన్ క్లాత్ అనేది తీసుకుంటున్నానండి. ఎప్పుడు కానీ డార్క్ కలర్ తీసుకుంటే లైట్ కలర్స్ పెటల్స్ లాగా వేసుకోవాలి. లేదంటే లైట్ కలరు కుషన్ కుషన్ లాగా మనం కుట్టుకున్నామంటే డార్క్ కలరు పెటల్స్ లాగా పెడితే చాలా బాగుంటుందండి ఈ డిజైనర్ కుషన్ అనేది. ఈ డిజైనర్ కుషను సోఫాలో అయితే ఒక శారీతో కనుక త్రీ పిలోస్ పెడితే చాలా బాగుంటుంది. అదేవిధంగా చైర్స్లో అయితే ఒకటి పెట్టినా కూడా చాలా బాగుంటుందండి. సన్ఫ్లవరు కుషను ఇది చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా గ్యాప్ అనేది మనం వదులుకున్న క్లాత్ను మనము ఇక్కడ రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా ఈ విధంగా కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత చివర్లో ఒక రెండు సార్లు కుట్టేసి రెండు సార్లు థ్రెడ్ అనేది నీడిల్కు మనము చుట్టేసి తర్వాత మనం అక్కడ ముడి లాగా వేసేసి థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత దీనికి లైట్ కలర్లో నేను ఆపోజిట్ కలర్లో నేను పెటల్స్ లాగా కట్ చేస్తున్నానండి. మనం పెటల్స్ లాగా కట్ చేసుకున్న క్లాత్ ఎప్పుడు కానీ లైట్ కలర్గా ఉంటే ఇది సర్కిల్ షేప్ అనేది డార్క్ కలర్లోనే ఉండాలి. ఇలాగా నేను డార్క్ కలర్లో సర్కిల్ షేప్ అనేది తీసుకున్నా కనుక పెటల్స్ లాగా నేను ఎల్లో కలర్ తీసుకున్నాను. దీన్ని నేను వీడియోలో చూపించిన విధంగా ఫోర్ లేయర్స్గా మర్చుకునేసి దానికి మనము ట్రయాంగిల్ షేప్లో పెటల్స్ లాగా నేను మార్క్ చేస్తున్నాను చూడండి. ఇలాగా మనము చాక్ పీస్ కానీ లేదా స్కెచ్ కానీ తీసుకునేసి క్లాత్ మీద మార్క్ చేసుకోవాలి. ఇలాగ ట్రయాంగిల్ షేప్లో మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఈ పెటల్స్ అనేది మనము ఆరు కానీ ఎనిమిది కానీ మనం కట్ చేసుకోవాలి. నేను ఒక ఎనిమిది వరకు కట్ చేశాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో అది కూడా చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ డిజైనర్ కుషన్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. నాకు మాత్రం చాలా వరకు బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా ట్రై చేయండి. ఇలాగా మనము కట్ చేసుకున్న పెటల్స్ అన్నీ కూడా ఏ విధంగా సెట్ చేసుకోవాలో ఒకసారి కుషను మీద పెట్టి నేను చూపిస్తున్నాను చూడండి. మనకు సిక్స్ పెటల్స్ కానీ ఎయిట్ పెట పెటల్స్ కానీ మనము సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను సిక్స్ పెటల్స్ అనేది సెట్ చేసి చూపిస్తున్నాను. కానీ నేను పెటల్స్ లాగా ఈ ఫ్లవర్ లాగా ఎయిట్ పెటల్స్ అనేది నాకు సరిపోయినాయండి. ఈ సర్కిల్ షేప్ కుషన్ కుట్టినాం కదండి చివర్లో, ఈ చివర్లో అనేది ఈ పెటల్స్ను ఏ విధంగా జాయింట్ చేసే చూపిస్తున్నాను చూడండి. యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కాకుండా మనం దూరం దూరంగా కుట్టేసినా కూడా చాలా బాగా ఉంటుంది. చాలా బాగా ఉండడమే కాదండి, చాలా ఈజీగా కూడా కుట్టచ్చు. ఈ విధంగా ఒక పెటల్ను కుట్టేసిన తర్వాత మరొక పెటల్ను దానికి జాయింట్ చేసుకుంటూ ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనము ఈ సర్కిల్ షేపు చుట్టూ కూడా ఈ పెటల్స్ను ఇలాగా జాయింట్ చేసుకోవాలి. ఇలాగా జాయింట్ చేసుకుంటే మనకు సన్ఫ్లవర్ లాగా ఈ కుషన్ అనేది వస్తుంది. ఈ డిజైనర్ కుషన్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓల్డ్ శారీస్ అనేది ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి కదండి. ఆ ఓల్డ్ శారీస్ను మనము వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చాలని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుందండి. చూడండి, ఈ చివర్లో అనేది కూడా మనం ఈ విధంగా టూ టైమ్స్ అనేది క్లాత్కు థ్రెడ్ ముడి అనేది వేసేసి థ్రెడ్ అనేది నీట్గా కత్తెరతో కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనము సన్ఫ్లవర్ లాగా వస్తుంది చూడండి. ఫైనల్ లుక్ ఇలా ఉంటుంది. ఇవి మనము ఈ కుషన్స్ సోఫాలో కార్నర్స్లో పెట్టచ్చు, లేదంటే ఒక సోఫాకి ఒక శారీతో అయితే రెండు కాకుండా మూడుగా పెట్టినామంటే చాలా బాగుంటుంది. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేందుకు ఉపయోగపడుతుంది. మన ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్లో ఇలాగనే ఈజీగా ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. Thank you very much.